Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తిరుమలలో ఉచిత ప్రత్యేకమైనటువంటి దర్శనం అసలు ఎవరికి, అసలు ఏ సందర్భంలో ఈ ఉచిత ప్రత్యేకమైనటువంటి దర్శనం అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో టీటీడీ ఉచిత వివాహాలు కూడా నిర్వహిస్తుంది. రెండు వేల పదహారు ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ఈ ఉచిత వివాహ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. తిరుమలలో పాప వినాశనం రోడ్లో ఉన్నటువంటి కళ్యాణ వేదిక వద్ద కూడా టీటీడీ ఉచిత వివాహాలను కూడా నిర్వహిస్తూ వస్తుంది. అయితే ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. రెండు వేల పదహారు మే ఒకటవ తేదీ నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా, అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు అప్పటి వరకు కూడా, అంటే ఇరవై ఐదు వరకు కూడా మనం చూసినట్లయితే ఇరవై ఆరు వేల రెండు వందల పద్నాలుగు వివాహాలు కూడా అక్కడ జరిగాయట. అయితే కళ్యాణ వేదిక వద్ద కూడా ఒక్కటయ్యే కొత్త జంటల కోసం ఇక్కడ టీటీడీ పలు ఏర్పాట్లు కూడా చేసింది. పెళ్లి తంతు జరుపుకోవడానికి కావాల్సినటువంటి పురోహితుడు కావచ్చు, మంగళ వాయిద్యాలతో పాటుగా పసుపు, కుంకుమ, కంకణాలు ఇవన్నీ కూడా టీటీడీ ఉచితంగా అందిస్తుంది. అయితే పెళ్లికి కావాల్సినటువంటి మిగతా సామాగ్రి కూడా వధూవరులు వారి కుటుంబ సభ్యులే తమ వెంట తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే కళ్యాణ వేదిక వద్ద కూడా వివాహం జరిగిన తర్వాత కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురులతో పాటుగా వారి తల్లిదండ్రులు తిరుమల శ్రీవారి దర్శనాన్ని కూడా ఉచితంగా కల్పించింది. మొత్తం ఈ ఆరుగురికి కూడా ఏటీసీ వద్ద కూడా క్యూ లైన్లో నుంచి మూడు వందల రూపాయల ప్రత్యేకమైనటువంటి దర్శనం కోసం ఉచితంగా అనుమతిస్తుంది. దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క తిరుమల లడ్డు కూడా ఉచితంగా అందజేస్తారు. ఈ సదుపాయాన్ని కూడా తప్పనిసరిగా ఎవరైతే వివాహం కొండ మీద చేసుకోవాలనుకుంటారో వాళ్ళందరూ కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే నవ వధువరులకు కూడా చూ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇందాక ముందుగా చెప్పినట్టుగా తప్పనిసరిగా ఎవరైతే భక్తులు కొంతమంది అక్కడ స్వామివారి సమక్షంలో కూడా వివాహం చేసుకోవాలనుకున్న వారందరూ కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళందరికీ ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.